ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. సొలొమోను తన ప్రియురాలైన షూలమ్మితిని ఫరో యొక్క రథాశ్వములతో పోల్చటానికి గల కారణములను మనం ధ్యానం చేస్తున్నాం. ఈ అంశము యొక్క చివరి వర్తమానముగా నేడు ఆ ఫరో యొక్క రథాశ్వముల యొక్క గుణలక్షణములలో మరొక గుణమును ధ్యానం చేసి ఈ అంశాన్ని ముగించుకుందాం. సొలొమోను తన ప్రియురాలిని ఫరో రథాశ్వములతో పోల్చుచున్నాడు అంటే క్రీస్తు కూడా తన సంఘాన్ని ఫరో రథాశ్వములతో పోల్చుచున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఈ వచనం ఇంగ్లీష్లో a company of horses in Pharaoh's chariots అని మనం చూస్తాం. అంటే ఒక రథమునకు ఎక్కువ గుర్రములను కడతారు. ఫరో రథమునకు కట్టబడిన గుర్రములు ఎన్ని అయినను అన్ని ఇతరులతో ఏకీభవించి నడవాలి. అప్పుడే రథము పరిగెత్తినా నడిచినా ముందుకు సాగిపోతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ప్రకారంగా క్రీస్తునందు విశ్వాసముంచిన మనమందరము ఒకే సంఘము అనగా జ్యేష్ఠుల సంఘమునకు చెందినవారం. విశ్వాసుల సంఖ్య కోట్ల గలదిగా ఉన్నప్పటికీ ఒకే శరీరమందు అనేక అవయవములు ఉన్న ప్రకారముగా ఒకే రథమునకు అనేక గుర్రములు కలిసి లాగుకొని వెలుచున్న ప్రకారము సంఘములోని విశ్వాసులందరూ ఏక మనస్సు కలిగి ఏకభావముతో ఐక్యత గలవారై ముందుకు సాగాలి. నేటి దినాల్లో దేవుని కార్యములు సంఘములలో జరగకపోవటానికి గల కారణము సంఘములలో గాని కుటుంబములలో గాని ఐక్యత కొరవడుటయే. మనమందరము ఐక్యతతో ప్రార్థించినప్పుడే పరిశుద్ధాత్మ కుమ్మరింపు అనుభవాన్ని పొందగలం. అపొస్తలుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనములో అప్పటికి క్రీస్తునందు విశ్వాసముంచిన ఆదిమ సంఘమంతా ఏక మనసుతో ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తాం. వీరందరూను, వీరితో కూడా కొందరు స్త్రీలును, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. వారు ఏక మనస్సుతో ప్రార్థన చేశారు. రెండో అధ్యాయం మొదటి వచనంలో వారు అందరూ ఒకచోట కూడి ఉన్నట్లుగా మనం చూస్తాం. పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. ప్రియులారా, ఈరోజు ఈ ఐక్యతే కనబడుటలేదు. భర్తతో భార్య ఏకీభవించలేకపోతున్నది, తల్లిదండ్రులతో పిల్లలు ఏకీభవించలేకపోతున్నారు, దైవ సేవకునితో సంఘము ఏకీభవించలేకపోతున్నది. ప్రియులారా, మొదట మనము ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు మన ఏకీభావమును బలపరచు ఆత్మ మనలను ఐక్యపరుస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం మొదటి వచనంలో అపోస్తలుడైన పౌలు ఆ విషయాన్ని ఉటంకిస్తున్నాడు. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు అని మనం చదువుతాం. కనుక నా ప్రియ స్నేహితులారా, మీరు ఐక్యత కలిగి జీవిస్తున్నారా? మీ కుటుంబంలో ఐక్యత ఉన్నదా? మీ సంఘములో మీ సేవకునితో, తోటి విశ్వాసితో ఏకీభవించగలుగుతున్నారా? అలా ఏకీభవించినప్పుడే దేవుడు మనలను ఫరో రథాశ్వములతో పోల్చిన పోలిక సార్థకమవుతుంది. కనుక ఈ చివరి దినాల్లో మనందరము సంఘములలో, కుటుంబములలో ఐక్యత కొరకై ప్రార్థన చేద్దాం, ప్రయాసపడదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు ఫరో యొక్క రథాశ్వములతో పోల్చుచు సంఘము ఐక్యముగా ఉండాలని మీరు కోరుతున్నారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు సహించుకుంటూ ఐక్యత కలిగి జీవిస్తూ నీ ఆశీర్వాదాలను పొందుకునే భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.